అందరికీ నమస్కారం. ఈ నెల 19వ తారీఖు ఉదయం మాకు రామారెడ్డి పోలీస్ స్టేషన్ పరిధి అన్నారం గ్రామంలో ఒక వ్యక్తి చనిపోయినట్టు కంప్లైంట్ వచ్చింది. వెంటనే మా పోలీస్ టీం ఆ విలేజ్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే పొక్కిలి రవి అనే అతను అక్కడ చనిపోయినట్టు తెలిసింది. మేము ఇమీడియట్గా ఎస్పీ మేడం ఆర్డర్స్ ప్రకారం ఒక టీం ఫామ్ చేసి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీ ప్రకారం తేలింది ఏంటంటే ఈ పొక్కిలి రవి అనే అతని వాళ్ళ అన్నయ్య పొక్కిలి కిష్టయ్య మరియు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ కొడుకు పొక్కిలి కిషన్ అండ్ వాళ్ళ భార్య పొక్కిలి సత్తవ్వ, వీళ్ళ ముగ్గురు కలిసి వీళ్ళకి పూర్వ గొడవలు ఉండే, ల్యాండ్ ఇష్యూస్ రిలేటెడ్ గొడవలు ఉండే. ఆ గొడవల దృష్ట్యా ఇతన్ని చంపేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యి షేక్ హఫీజ్ అండ్ నర్సోల్ల రాకేష్ అనే ఇద్దరిని 1,00,000 రూపాయల సుపారీకి మాట్లాడుకొని 18వ తారీఖు రాత్రిపూట ఈ పొక్కిలి రవిని హత్య చేయించారు. మా టీం ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ వీళ్ళ దగ్గర నుంచి ఒక సుత్తే దేంతోటైతే చంపేశారో ఆ సుత్తే అండ్ ఒక కర్రే అండ్ 2 మోటార్ సైకిల్స్, ఒక గొలుసు అండ్ 5 ఫోన్స్ సీజ్ చేసుకోవడం జరిగింది. సో ఈ కేసులో ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఫాస్ట్గా ఎంక్వైరీ చేసిన మా సిఐ, రూరల్ సిఐ రమణ్ గారిని అండ్ ఎస్ఐ నరేష్ గారు అండ్ మిగిలిన కానిస్టేబుల్స్ అందరినీ I appreciate them. ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా కేసు సాల్వ్ చేశారు. సో ఇలాంటి ఘటనలు ఇంకేవి జరిగినా మేము వెంటనే రెస్పాండ్ అవుతాం అండ్ చట్టపరమైన శిక్ష వాళ్ళకి పడేలాగా చేస్తాం.